జలరాశి దాట గోరెడి కలము జనుల్ కన్నధారుగంచిన భంగిన్ కలిదోష హరణ వాంఛా కలితులమగు మేము నిన్ను కంటిమి సూతా. చారుతర ధర్మరాశికి భారకుడగు కృష్ణుడు ఆత్మపదమునకేగన్ భారకుడు లేక యవ్వని చేరను ధర్మంబు పలుపు సెడి మునినాథ. సూతుండు నారాయణ కథా ప్రశంస చేయుట అని ఇట్లు మహనీయ గుణగరిష్ఠులైన శౌనకాది మునిశ్రేష్ఠులడిగిన రోమహర్షణ పుత్రుండై యుగ్ర సవసుండను పేరు నొప్పి నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరి సమేతుండైన సూతుండు. సముడై యౌమడు ముక్త కర్మ చయుడై సన్యాసి అయి ఎంటి బోవ మహాప్రీతిన్ ఓహో కుమారా ఎనుచున్ వ్యాసుండు చీరంగ వృక్షములున్ తన్మయతం ప్రతిధ్వనులు సక్కం చేసే మున్ అట్టి భూతమయన్ మృక్యద బాదరాయణి తపోధన్యాగ్రిన్ ధీమణిన్. కార్యవర్గంబును కారణ సంఘంబునధికరించి చరించును ఆత్మతత్వము అధ్యాత్మమనబడును అట్టి అధ్యాత్మము తెలియజేయగజాలు దీపమగుచు సకల వేదములకు సారాంశమై ఏకమై యసాధారణమగు ప్రభావ రజకంబైన పురాణ మర్మంబును గాఢ సంసారాంధకార పాటలి దాట గొరెడి వారికి దయదలిర్పన్ ఏ తపోనిధి వివరించన్ ఏర్పడంగా అట్టి సుఖనామధేయు మహాత్మగేయు విమల విజ్ఞాన రమణీయు వేట్కగొలుతూ. నారాయణునకు నరునకు భారతికి నిమృక్కి వ్యాసు పదములకు నమస్కారము చేసి వచింతున్ ఉదార గ్రంథంబు దళిత తనుబంధంబున్.
గురుమతులు తపస్సులంతఃకరణంబుల శుద్ధిశీయ ఘనతర భక్తిన్ హరియందు సమర్పింతురు పరమానందమున భిన్న భవబంధనులై. పరమపురుషుడక్కడు ఆఢ్యుడు పాలనోద్భవనాశముల్ సొరిదిజేయు ముకుంద పద్మజ శూలి సంగలన్ ప్రాకృత స్ఫురిత సత్వరజస్తమంబుల బుందు నందు శుభస్థితుల్ హరిచరాచర కోటికిచ్చున్ అనంత సత్వ నిరూఢుడై. మహదహంకార తన్మాత్ర సంయుక్తుడై చారు షోడశ కళా సహితుడగుచున్ పంచమహాభూత భాషితుండై శుద్ధ సత్వుడై సర్వాతిశాయగుచున్ చరుణోరు భుజముఖ శ్రవణాక్షి నాసాశిరములు నానా సహస్రములు వెలుగన్ అంబర కేయూర హార కుండల కిరీటాదులు పెక్కువేలు అమరుచుండన్ పురుష రూపంబు ధరించి పరుడు అనంతుడు అఖిల భువనైక వర్తన యత్నమమరాం మానితోదార జలరాశి మధ్యమునను యోగ నిద్రా విలాసి అయి యొప్పుచుండు. భగవంతుడగు విష్ణుడు జగములకు ఎవ్వేళ రాక్షస వ్యధగలుగన్ తగన్ అవ్వేళల తడయక యుగ యుగమున బుట్టి కాచును ఎల్లీలన్. అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మనుజుడెవ్వడీని మాపురేపు చాలా భక్తితోడ చదివిన సంసారం దుఃఖరాశి బాసి తొలగిపోవు. జననములేక కర్మముల జడలబోక సమస్త చిత్తవర్తనుడగు చక్రికిం కవులుదార పదంబుల జన్మకర్మముల్ వినుతులు చేయుచుండుదురు. వేద రహస్యములందు నిందు చూచిన మరి లేవు జీవునికి చెప్పిన కైవడి జన్మకర్మముల్.
భువన శ్రేణిన్ నమోఘలీలడు అగుచున్ పుట్టించు రక్షించుచున్ అంత విధింజేయు మునుంగడు అందు బహుభూత వ్రాతముందు ఆత్మతంత్ర వికార స్థితుడై షడింద్రియ సమస్త ప్రీతియున్ దవులన్ దివిభంగింకొను చిక్కడు ఇంద్రియములన్ త్రిప్పున్ నిబంధించుచున్. జగదధినాథుడైన హరి సంతత లీలలు నామరూపముల్ తగిలి మనోవచోగతులన్ తార్కిక చాతుర్యంత కలిగినన్ మిగిలి కుతర్కవాది తగ మేరలు చేసి ఎరుంగ నేర్చునే అగణిత నర్తన క్రమమున్ అగ్నుడెరింగి నుతింపనోపునే. ఇంచుక మాయలేక మదిన్ ఎప్పుడున్ పాయని భక్తితోడ వర్తించుచున్ ఎవ్వడేని హరి దివ్య పదాంబుజగంధరాశి సేవించున్ అతండిరుంగున్ అరవింద భవాదులకైన దుర్లభోదంచితమైన యా హరి ఉదార మహాద్భుత కర్మ మార్గముల్. హరిపాదద్వయ భక్తి మీ వలనన్ ఇట్లారూఢమైయుండునే తిరుగంబారదు చిత్తవృత్తి హరిపై దీపించి మీ లోపలన్ ధరణి దేవతలార మీరలు మహాధన్యుల్ సమస్తజ్ఞులున్ హరిచింతన్ మిము చందవు ఎన్నడును జన్మాంతర వ్యథాయోగముల్. పుణ్యకీర్తనుడైన భువనేశు చరితంబు బ్రహ్మతుల్యంబైన భాగవతము సకల పురాణ రాజము తుల్లి లోకభద్రముగా ధన్యముగా మోదముగా ప్రీతి భగవంతుడగు వ్యాస భట్టారకుడొనర్చి శుకుడని ఎడుతన సుతుని చేతన్ చదివించెనింతయు సకల వేదేతిహాసముల లోపల నెల్ల సారమైన ఈ పురాణమెల్ల నెలమి నాశుక యోగి గంగ నడుమ నిల్చి ఘన విరక్తి యొదవి మునులతోడ నుపవిష్ఠుడగు పరీక్ష నరేంద్రుండడుగ చెప్పే వినుడు.
ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపు షట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజా. పుట్టితివి అజుతనువునంచే పట్టితివి పురాణ పురుషు భజనము పదముల్ మెట్టితివి దిక్కులన్ తుది ముట్టితివి మహాప్రబోధమున మునినాథ. నీకు ఎరుగరాని ధర్మము లోకములను లేదు బహువిలోకివి నీవున్ నా కొరత ఎట్టిదంతయో నాకున్ వివరింపుమయ్యా నారదా కరుణన్. అంచితమైన ధర్మచయమంతయు చెప్పితివి అందులోనన్ ఇంచించుకగాని విష్ణు కథలు ఏర్పడజెప్పవు ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకు ఈ కొంచెము వచ్చుటెల్లా హరిగోరి నుతింపము ఆర్యపూజిత. హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురిచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థన్వితం వయ్యు శ్రీకరమయ్యుండదు అయోగ్య దుర్మద నదత్కాకోలగర్తాకృతిన్. అపశబ్దంబులన్ కూడియం హరిచరిత్రాలాపముల్ సర్వ పాప పరిత్యాగము సేయం కావున హరిన్ భావించుచున్ పాడుచున్ జపముల్ సేయుచు వినులన్ వినుచు అశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు గదా తత్వజ్ఞ చింతింపుమా.
ఇగెడివాడు కర్మచయమెల్లను మాని హరిస్వరూపమున్ నెరయ నెరింగి యౌవలన నేరుపు చూపు గుణానురక్తుడై తరకు వలేక కృమ్మరుచు దేకదనాధి అభిమానయుక్తుడై ఎరుగని వానికి తెలియన్ ఈశ్వరు లీలలన్ లెరుంగ చెప్పవే. తన కుల ధర్మమున్ విడిచి దానవ వైరి పదార విందముల్ పనిబడి సేవ చేసి పరిపాకము వందక ఎవ్వడేనిన్ సచ్చిన మరుమేననైనన్ అది సిద్ధి వహించున్ తదీయ సేవన్ పాసిన కులధర్మ గౌరవము సిద్ధి వహించునే ఎన్ని మేనులన్. విష్ణుండు విశ్వంభు విష్ణుని కంటెను వేరేమీను లేదు. విశ్వమునకు భవవృద్ధి లయములు ఆ పరమేశు చేనగున్. నీ వెరుంగుదుగాదే నీ ముఖమునన్ ఎరిగింపబడ్డది ఏకదేశమునన్. ఈ భువన భద్రమునకై పుట్టినట్టి హరికళాజాతుండవని విచారింపుము. రమణతో హరి పరాక్రమములెల్లా వినుతి సేయము ఈవు వినికియున్ చదువును. దానమతుల నయము తపము ధృతియున్ కలిమికెల్ల ఫలముగాదే పుణ్యశ్లోకు కమలనాభు పగడగలిగినేని. వారల్ కృష్ణ చరిత్రముల్ చదువగా వర్ణింపగా పాడగాన్ ఆరావంబు సుధారస ప్రతిమమై యస్రంతమున్ వీనులంతోరంబై పరిపూర్ణమైన మది సంతోషించిన్ ఏనంతటం ప్రారంభించితి విష్ణు సేవకు ఇతర ప్రారంభ దురుండనై. అపచారంబులు లేక నిత్య పరిచర్యా భక్తియుక్తుండనై చపలత్వంబును మానినే కొలువగా సంప్రీతులై వారు నిష్కపటత్వంబున దీనవత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకున్ ఈశ్వర రహస్య ఉదార విజ్ఞానమున్.
ఏన్ అవ్విధమున జేయగా దానవ కుల వైరి నాకు తన యందలి విజ్ఞానమునిచ్చను మదనుష్ఠానమున తడెరుగు నీవు సలుపము దీనిన్. ఏల కుమార సోషిలగ ఈ జననంబున నన్ను గనగాజాలవు నీవు కామముఖ షడ్గము నిర్దళితంబు చేసి నిర్మూళిత కర్ములైన ముని ముఖ్యులుగానికి యోగి కనగాజాలడు నీదు కోర్కె కొనసాగుటకై నిజమూర్తి చూపితిన్.